నా పేరు మద్దిశెట్టి అజయ్ బాబు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ రాష్ట్ర సమన్వయకర్తగా కాంగ్రెస్ పార్టీలో నేను బాధ్యతల్లో ఉన్నాను. నిన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో బుగ్గపాడులో విధులు నిర్వహిస్తున్నటువంటి పోలీసుల మీద దాడి జరిగినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. అక్కడ ఏం జరిగిందో ప్రపంచానికి చూపించింది మీరే. ముందుగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ రాష్ట్ర సమన్వయకర్తగా విధులు నిర్వహిస్తున్నటువంటి పోలీసుల మీద జరిగినటువంటి దాడిని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ప్రభుత్వ ఉద్యోగులు వారి బాధ్యతలను నిర్వహించేటప్పుడు అడ్డు చెప్పడం కానీ అడ్డు పడ్డం కానీ చట్టరీత్యా నేరం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద ఎవరైనా సరే దాడి చేయడాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నది. ఇది మొదటి విషయం. ఇక రెండవ విషయం, వాస్తవంగా బుగ్గపాడు గ్రామంలో ఏం జరిగింది అనేది కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సత్తుపల్లి నియోజకవర్గానికి రాగమయి గారు, డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో బుగ్గపాడు అనేది ఒక గ్రామం. ఆ గ్రామం చుట్టుపక్కల కొన్ని వందల ఎకరాల అడవి భూమి ఉంది. అయితే అనేక సంవత్సరాలుగా ఆ అడవిలో కొంత భాగాన్ని పోడుగొట్టుకొని ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలతో అక్కడ కొంతమంది గిరిజనులు సాగు చేసుకుంటున్నారు. ఆ పట్టాలు తీసుకున్నటువంటి భూముల గురించి రెండు వర్గాలకు సంబంధించినటువంటి గిరిజన గుంపులు, రెండు వర్గాలకు సంబంధించినటువంటి గిరిజన ప్రజలు భూమి మీద గొడవకు దిగారు. నిన్న బుగ్గపాడులో జరిగింది అది.
ఆ గొడవ జరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఒకటి చంద్రాయపాలెం గ్రామానికి సంబంధించినటువంటి గిరిజనులు, రెండవది బుగ్గపాడు ప్రాంతానికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ గిరిజనులు. ఈ గొడవ జరుగుతున్నటువంటి క్రమంలో సత్తుపల్లి పోలీస్ స్టేషన్ నుంచి గౌరవనీయులైన సిఐ గారు మఫ్టీలో ఆ స్థలానికి వెళ్ళడం జరిగింది. వారు పోలీస్ డ్రెస్లో ఒకవేళ వెళ్ళుంటే, వారు ఒకవేళ పోలీస్ యూనిఫామ్ లో వెళ్ళుంటే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులు అంత తీవ్రంగా మారుండేవి కావేమో అని నేను అనుకుంటున్నాను. వచ్చినటువంటి వ్యక్తి మఫ్టీలో ఉండడం వలన ఆ వ్యక్తి పోలీస్ అని వాళ్ళు అనుకోలేదు మేము అని చెబుతున్నారు మాతో చెప్పినటువంటి విషయం. రెండవ పొరపాటు ఎక్కడ జరిగింది అంటే, అక్కడ జరుగుతున్నటువంటి గొడవ, ఇరు వర్గాలకు జరుగుతున్నటువంటి గొడవలో విడదీసే క్రమంలో సత్తుపల్లికి సంబంధించినటువంటి పోలీసులు కొంతమంది గిరిజన మహిళలతో అసభ్యంగా ప్రవర్తించారు అని అక్కడ ఉండే గిరిజన మహిళలు చెబుతున్నారు. ఆ అడవిలో ఈ పోడు భూమికి సంబంధించినటువంటి గొడవలో ఘర్షణ పడుతున్నటువంటి రెండు వర్గాల ప్రజలను విడదీసే క్రమంలో అక్కడున్నటువంటి కొంతమంది పోలీసులు దుర్భాషలాడుతూ వారి మీద దాడికి తెగబడ్డారు అని చెప్పి స్థానిక గిరిజన మహిళలు చెప్పారు మాతో. ఆ సంఘటన జరుగుతూ ఉన్నప్పుడు స్త్రీల మీద చేతులు వేశారని, స్త్రీల మీద చేతులు వేయబట్టే మేము ఎదురు తిరగాల్సి వచ్చిందని గిరిజనులు అంటున్నారు. మీడియా మిత్రులు, అధికారులైనటువంటి పోలీసుల మీద గిరిజనులు చేసిన దాడిని చూపించారు, కానీ పొట్ట చేత పట్టుకొని పోడు భూమి ఆధారంగా బ్రతుకుతున్నటువంటి ఆ కోయ లంబాడీల మీద పోలీసులు ప్రవర్తించినటువంటి దుర్భాషలాడినటువంటి సన్నివేశాలను ప్రజల ముందుకు తీసుకురాలేదు అని వాళ్ళు ఏడుస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి దయచేసి. ఏ సాధారణమైన వ్యక్తి అయినా ఒక పోలీస్ ఆఫీసర్ మీద చెయ్యి వేయడానికి సాహసం చేస్తాడా? ఇది జరిగే పనేనా? ఒక సాధారణమైనటువంటి గిరిజనుడు, ఒక సాధారణమైనటువంటి మాలమాదిగ కులానికి చెందిన వ్యక్తి రెక్కాడితేనే కానీ డొక్కాడని సాధారణమైనటువంటి ప్రజలు పోలీస్ ఆఫీసర్ల మీద కర్రలు లేపేంత, కత్తులు లేపేంత, చేతులు లేపేంత ధైర్యం చేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. మీరేమైనా రాయండి తర్వాత సంగతి.
ఆ స్థితిలోనికి వాళ్ళు కర్రలు లేపారు అని అంటే, చేతులు లేపారు అని అంటే వాళ్లతో పోలీసులు ప్రవర్తించిన తీరు ఎలా ఉందో ఒక విచారణ కమిటీ వేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలీసుల మీద చెయ్యి వేసినటువంటి ఏ ఒక్కరిని విడిచిపెట్టొద్దు. పోలీస్ వ్యవస్థకి ఈ విషయంలో మేము పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అట్ the same time పోలీసుల మీద చెయ్యి వేయడానికి అక్కడ జరిగిన పరిణామాలేంటో వెలికి తీయాలని చెప్పి నేను మీడియా మిత్రుల్ని అలాగే ప్రభుత్వాన్ని సవినయంగా చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే సిఐ గారిని, కొంతమంది కానిస్టేబుల్స్ ని కొట్టినటువంటి సంఘటన మీడియా మిత్రులు బాగా వైరల్ చేశారు. చూస్తున్న వాళ్ళకి ఏమనిపించిందంటే పోలీసుల్ని పరిగెత్తించి కొట్టారు అనే అనుకుంటున్నారు తప్ప ఎవ్వరి జోలికి వెళ్ళని వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతికే ఎవరి డబ్బు ఆశించని గిరిజన బిడ్డలు ఆ స్థితిలోనికి తిరగబడ్డారు అంటే అంతకు ముందు అక్కడ ఏం జరిగింది అన్న విషయాన్ని కూడా బయటికి తీయాల్సిన బాధ్యత మీ మీదే ఉంటుంది. ఇది మొదటి విషయం. కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ రాష్ట్ర సమన్వయకర్తగా ఖమ్మం జిల్లా సిపి గారితో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఫారెస్ట్ ఆఫీసర్స్ ఒక 38 మంది గిరిజనులు మా మీద కర్రలు కత్తులు పట్టుకొని మా మీద దాడి చేయడానికి వస్తే ప్రాణభయంతో మేము పారిపోయాం. జరిగినటువంటి సంఘటన వెనక మద్దిశెట్టి సామేలు గారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ గారి ప్రమేయం ఉంది అని చెప్పి పోలీసులకు ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఫారెస్ట్ ఆఫీసర్లు ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చారో అప్పటికే గొడవ జరిగిన దరిమిల పోలీస్ ఆఫీసర్లు అటెంప్ట్ టు మర్డర్ తో సహా దాదాపు 8-9 సెక్షన్లు అడవి బిడ్డల మీద పెట్టి 40 మందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్ళారు. ఇది న్యాయమేనా సిపి గారు అని నేను అడుగుతా ఉన్నా. రెండవది, సుమారు 20 జీబుల్లో బుగ్గపాడు గ్రామం మీదకి వచ్చినటువంటి పోలీసులు ఒక రకంగా గిరిజన ప్రజల మీద దండయాత్రే జరిపారు. నిన్న ఇళ్ల లోపలికి వెళ్ళి దొరికిన వాడిని దొరికినట్లుగా ఆడ మగ తేడా లేకుండా లాఠీ చార్జ్ చేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి జైల్లో పడేశారు. పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లినటువంటి ఆ గిరిజనుల్ని విపరీతంగా కొట్టారు. వాళ్ళని చూసే అవకాశం కూడా బయట వాళ్ళకి ఇవ్వాల. సిపి గారిని నేనేమడుగుతున్నాను అంటే, పోలీస్ అధికారుల మీద చెయ్యి లేపిన వాడు ఎవడైనా వాడిని చట్టరీత్యా అరెస్ట్ చేయాల్సిందే, మేము పూర్తిగా మద్దతు ఇస్తూనే పోలీసులు చేసిన ఈ పనిని మీరు సమర్థిస్తున్నారా అని చెప్పి నేను సిపి గారిని అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రజల కోసమే పోలీసు వ్యవస్థ తప్ప పోలీసుల కోసం ప్రజలు లేరు అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇది రెండో విషయం. మూడవది, ఈరోజు ప్రెస్ మీట్ పెద్దాం అనుకున్నటువంటి మరో బలమైన కారణం, ఖమ్మం పట్టణంలో మనకి ఇక్కడి నుంచి సూర్యాపేట వెళ్లే దారిలో ఒక టోల్ గేట్ వస్తుంది, మీకు తెలుసు కదా. ఆ టోల్ గేట్ దగ్గర మద్దిశెట్టి సామేలు గారిని అరెస్ట్ చేశారు ఖమ్మం పోలీసులు. ఆయన ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. నేనేమడుగుతున్నానంటే, గొడవ జరిగినటువంటి ఆ స్థలంలో మద్దిశెట్టి సామేలు గారు ఫిజికల్ గా ఉన్నారా? మేము అడుగుతున్నది, ఎక్కడైతే గొడవ జరిగిందో, ఎక్కడైతే ఇరు వర్గాల గిరిజనులు కొట్టుకున్నారో, ఎక్కడైతే పోలీస్ అధికారుల మీద గిరిజనులు దాడి చేశారో, గిరిజనుల మీద పోలీసులు దుర్భాషలాడారో, ఆ స్థలంలో కానీ ఆ చుట్టుపక్కల కానీ మద్దిశెట్టి సామేలు గారు ఉన్నట్లుగా మీకేదైనా ఆధారం ఉందా? మొదటి ప్రశ్న. రెండవది, అక్కడ జరిగినటువంటి గొడవ పోడు భూములకి పొలాలకి పట్టాల గురించి జరిగింది తప్ప ఇళ్ల పట్టాల గురించి జరిగిన గొడవ కాదు. మీకు స్పష్టంగా చెప్పాలి అంటే, ఒకవైపు కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన గుంపు, ఇంకొక వైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గుంపు. ఆ రెండు గుంపులు ఈ పోడు భూమి మాదంటే మాదని కొట్టుకున్నారే తప్ప దీనికి సామేలు గారికి ఏ సంబంధము లేదు. సంబంధం లేనప్పుడు మద్దిశెట్టి సామేలే దీని వెనక ఉన్నాడు అని ఫారెస్ట్ అధికారులు చెప్పిన ఒకే ఒక్క నోటి మాటను ఆధారంగా చేసుకుని అటెంప్ట్ టు మర్డర్ కేసులో ఆయన్ని మొదటి ముద్దాయిగా పోలీసులు ఎలా చేర్చారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు నేను ఆ ఎఫ్ఐఆర్ కాపీని చూపిస్తాను. పోలీస్ స్టేషన్లో ఫారెస్ట్ అధికారులు ఇచ్చినటువంటి ఆ కాపీని నేను మీకు చూపిస్తాను. ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి పార్టీ నాయకుడిగా ఉన్న వ్యక్తిని అక్రమంగా ఒక దొంగను అరెస్ట్ చేసినట్లు, ఒక హంతకుడిని అరెస్ట్ చేసినట్లు, ఒక నక్సలైట్ అరెస్ట్ చేసినట్లు అరెస్ట్ చేయడమే ముందు తప్పు. రెండవది, అరెస్ట్ చేసినటువంటి ఆ వ్యక్తిని అరెస్ట్ చేశామన్న కనీస ఇన్ఫర్మేషన్ ఆయన కుటుంబానికి ఇవ్వాలి. సరే, మీరు అరెస్ట్ చేశారు, మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మద్దిశెట్టి సామేలు గారు మీరు అన్నట్లుగానే ఈ గొడవ అనుకున్నారు, మీరు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఆయన నక్సల్స్ పార్టీలో లేడు, టెర్రరిస్ట్ కాదు, ఉగ్రవాది కాదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక జిల్లా జనరల్ సెక్రటరీగా ఉంటే ఆయన కుటుంబానికి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? మీడియా మిత్రులు ఆలోచించండి. అరెస్ట్ చేసిన మరుక్షణమే ఎవరికి తెలియకుండా సిసిఎస్ పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్ళారు. చాలా పోలీస్ స్టేషన్లు తిరిగాం, ఎక్కడున్నాడా అక్కడున్నాడా అని. సిసిఎస్ స్టేషన్కి వెళ్తే మా దగ్గర లేరు అన్నారు. ఈ రోజు ఉదయం పూట సిసిఎస్ పోలీస్ స్టేషన్ లో ఆయన చూపించారు మాకు. నేనేమంటున్నానంటే, సంబంధమే లేని వ్యక్తి మీద ఏవో ఏవో ఎలిగేషన్స్ పెట్టి అరెస్ట్ చేసి ఇప్పటి వరకు కుటుంబానికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వనంత తప్పు మద్దిశెట్టి సామేలు గారు ఏం చేశారని పోలీసు వ్యవస్థ నేను అడుగుతూ ఉన్నాను.
ఈ మూడు విషయాల మీద అంటున్నారు కదా, పోలీసుల్ని పరిగెత్తించి కొట్టారు, పరిగెత్తించి కొట్టారు అని. నేనేమడుగుతున్నానంటే, ఓ జిల్లా స్థాయి సిట్టింగ్ జడ్జితో విచారణ వేయండి ప్రభుత్వం. ఒకవేళ పోలీసులు అధికారులది ఏ తప్పు లేకుండానే ట్రైబల్ మహిళలు, ట్రైబల్ కుర్రాళ్ళు పోలీసుల మీద దాడి చేసిన మాట వాస్తవం అయితే చట్టబద్ధంగా మీరే శిక్ష అయినా వేయండి, చివరికి మరణ శిక్ష అయినా వేయండి. వారితోనే కాదు, ఒకవేళ వారిని ప్రేరేపించి ఆ గొడవకి కారణం సామేలు గారే అని తేలితే ఆయనకి మీరు యావజ్జీవ శిక్ష వేయండి, మేము కాదనం. కానీ మీ చేతుల్లో అధికారం ఉందని, మీ ఒంటి మీద కాకి డ్రెస్సులు ఉన్నాయని, మీ మీద దాడి జరిగిందని మీకు కావాల్సిన కేసులు పెట్టుకున్నారు. మరి ట్రైబల్ ఆడబిడ్డలు ఎవరికి చెప్పుకోవాలి? ట్రైబల్ ఆడబిడ్డల మీద జరిగిన దాడి సంగతి ఏంటి? ట్రైబల్ ఆడబిడ్డల్ని నోటుకొచ్చినట్లు తిడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టలేదు పోలీసుల మీద? ఈ విషయం రాష్ట్ర సమన్వయకర్తగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ నే సూటిగా అడుగుతా ఉన్నా. ఈ విషయాలు చెప్పడానికే ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. మీడియా మిత్రులు, మేము మాట్లాడిన దాంట్లో న్యాయం ఉంది అని అనిపిస్తే దయచేసి ఈ విషయాన్ని బయట ప్రపంచానికి చెప్పండి. లేదు ఇది కేవలం ఆత్మరక్షణ కోసం వీళ్ళు అల్లుకున్న కథ అనుకుంటే వదిలేసేయండి. నా పేరు అజయ్ బాబు, మళ్ళీ చెప్తున్నాను, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో ప్రచార కమిటీ రాష్ట్ర సమన్వయకర్తని నేను. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మధు యాష్కి గౌడ్ గారి ప్యానెల్లో నేను స్టేట్ కోఆర్డినేటర్ని. ఇది విషయం. Thanks అండి.